నన్ను కేపీఎల్ మ్యాచ్ కి వెళ్లకుండా అడ్డుకుంటావా? వస్తా, కుంచెల బద్దలు కొట్టి అమిలినేని సురేంద్రబాబు దగ్గరికి వెళ్తా, మ్యాచ్ చూస్తా.
పొద్దుటి నుంచి మ్యాచ్లు చూసి చూసి అలసిపోయానమ్మా. ఇప్పుడు కేపీఎల్కి వెళ్తున్నాను మ్యాచ్లన్నీ చూడడానికి. కమాన్, మీరందరూ కూడా రావాలి తప్పకుండా హా, అని చెప్పేసి ఆ విధంగా ఉంటుంది. చివరిసారిగా పవన్ కళ్యాణ్ గారు మన సురేంద్ర బాబు అన్న గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆయన సభల్లో మాట్లాడితే పవన్ కళ్యాణ్
నిజంగా చాలా మటుకు
వారణాసి వెళ్ళాడు, తన వరుస మార్చుకుంటారనుకున్నారా? కాశీకి వెళ్ళాడు, కాశీ మనుషులు అనుకుంటున్నారా? అదే అమిలినేని, అదే సురేంద్ర బాబన్న సింహాసనంపై కూర్చున్నారు దగ్గర ఆ చంద్రబాబుని మన కళాదులో మన అమిలినేని సురేంద్ర బాబుని అమిలే అమిలినేని సురేంద్ర బాబు. ఆ ఆ విధంగా ఉంటుంది. గద్దర్ సింగ్ నుంచి
అమిలినేని సురేంద్ర బాబు, అమిలినేని సురేంద్ర బాబు, ఈ సురేంద్ర బాబు అప్పుడు అయిపోయింది అనుకోవద్దు. ఇప్పుడే ఇప్పుడే మొదలయ్యింది. మా సురేంద్ర బాబుకు ఒక లక్ష్యం ఉంది, దానికి ఒక లెక్క ఉంది. ఆ లక్ష్యం ఏంటో చూపిస్తారు, అందరు లెక్కలు తెలుస్తారు. ఏంటి సురేంద్ర బాబు సింహం అంటాడప్ప. మా సురేంద్ర బాబు అన్న మంచిగా ఉంటాడు, సింహం మంచిగా ఉంటే తేడా, మిగతా అంతా సేమ్ టు సేమ్. ఏంటి
ఆ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మన జయప్రకాష్ రెడ్డి గారి వాయిస్ తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. జయప్రకాష్ రెడ్డి గారు కేపీఎల్ గురించి మాట్లాడితే,
ఏమిరా ఇంత జనం వచ్చినారా? గబ్బురారా రేపి కళ్యాణదుర్గం అంటే అమిలినేని సురేంద్రబాబు అన్నారా? అమిలినేని సురేంద్రప్ప అంటే కళ్యాణదుర్గము అట్లుంటది. ఏమి అర్థమైనదా? రేపి కూర్చున్న చోట సింహం రకమురా. అందుకే నేను పోతాను కళ్యాణదుర్గానికి ఫైనల్ అబ్బి. అక్కడ మల్లికార్జున వచ్చినారు, బాబా అన్న వచ్చినారు, శివశంకర్ వచ్చినారు, అందరూ వచ్చినారు.
ఆ విధంగా ఉంటుంది. తర్వాత మనకి పాత వాళ్ళకి తెలుసు నల్లరామూర్తి వాయిస్ బాబు మోహన్, నల్లరామూర్తి వాయిస్ బాబు మోహన్ వాయిస్ తీసుకుంటే,
అన్నా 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 అన్నా, నేను మీ నల్లరామూర్తిని. ఇదెత్తా ఇదెత్తా అన్నా, ఎంతమంది వచ్చారా? ఒక్క చారు పిట్టి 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 పిట్టి. అన్నా నేను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అన్నో, అమిలినేని సురేంద్రన్ వచ్చేస్తున్నాడు. మరి అదే ఎందుకు ఏమిటి ఎలా బుచికి బుచికి.
చివరగా నందమూరి బాలకు బాలకృష్ణ గారు నందమూరి బాలకృష్ణ గారు టూ టైప్స్ లో మాట్లాడతారు, రెండు రకాలుగా. సినిమాలో ఒక రకంగా మాట్లాడతారు, ఆడియో ఫంక్షన్ లో ఎలా మాట్లాడతారు. మనం ఆడియో ఫంక్షన్ లో చూస్తే ఎలా ఉంటారు?
ఆ, చాలా చక్కగా చేశారు. ఏంటిది? ఆ, కళ్యాణదుర్గం. కళ్యాణదుర్గం అంటే ఆ, మరి నాన్నగారు ఆ రోజుల్లో మరి నాన్నగారు చాలా చక్కగా ఆ, పార్టీ నడిపినప్పుడు పెద్దలు మల్లికార్జున గారు ఉన్నారు. తర్వాత మీ పేరు సీతారాం గారు, ఆయన కూడా ఉన్నారు, చూశారు. నేను ఇది ఆ, మరి చిన్నప్పుడు అంతా మరి ఆ కళ్యాణ దుర్గాన్ని, ఆ, వెనుకబడిన దుర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ, మట్టిలో మాణిక్యంలా ఆ, చీకటిలో వెలుతున్నా మన ముందుకు వచ్చాడు. ఆ, అమిలినేని సురేంద్ర బాబు చూడు, అమిలినేని సురేంద్ర ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోవద్దు, తట్టుకోలేవు.
I don't only.